హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మా అలనేరేడు చెట్టు కాయలు అయితే చాలా కాసినాయి అన్నాను కదా, మొత్తం కూడా అయిపోవడానికి వచ్చాయి. ఇదిగోండి లాస్ట్లో ఉన్నాయి, ఒక్కొక్క కొమ్మకే ఫుల్గా ఉన్నాయి. అవి అందట్లేదని ఆగిపోయాయి. అదే అవి అందితే మాత్రం ఈ పాటికి అందరూ దులిపేసేవాళ్ళు. అవి నేను కూడా కోయడానికి ట్రై చేస్తున్నాను కానీ నాకు కూడా అందట్లేదు. గడబెట్టి కోద్దామంటే కింద పడితే మొత్తం పగిలిపోతున్నాయి. ఎట్లా అని ఎదురు చూస్తా ఉన్నా. ఇదిగో చూడండి, అయిపోవడానికి వచ్చాయి. ఇదే ఇక లాస్ట్ కాపు. కానీ ఈ సంవత్సరం విపరీతంగా కాసిందండి, ఎప్పుడు కాయలేదు. 4 ఏళ్ళ నుంచి కాస్తుంది. ఈ సంవత్సరం అయితే ఫస్ట్లోనేమో చిన్న కాయలు కాసింది. అది మనం చెప్పాను కదా, కిస్మిస్ లాగా చిన్నగా ఉన్నాయి. ఆ తర్వాత ఆ కాపు అయిపోయిన వెంటనే మళ్ళీ పెద్ద కాయలు వచ్చాయి. ఈ పెద్ద కాయలు అయితే ఈసారి మేము చాలా తిన్నాము, చాలామంది తీసుకెళ్లారు. ఎందుకంటే ఇవి చాలా కిడ్నీ ప్రాబ్లంకి ఇవి వాడితే మంచిది అంటున్నారు. ఇంకా కడుపులో నుల్లు పురుగులకు కానీ అట్లాంటి వాటికి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చాలామంది అంటున్నారు. ఈ చెట్టు ఉందని తెలిసి చాలామంది వచ్చి అయితే కోసుకొని వెళ్ళారు మిత్రమా. ఇదిగోండి ఫైనల్లో ఉన్నాయి. ఈ ఒక్కసారి దులిపితే మాత్రం మొత్తం అయిపోతాయి. మళ్ళీ అవి కాసినప్పుడే. అదే జిన్నకాయలు అయితే జూన్ నెలలో వస్తాయంట కాపుకి, పంటకి. ఇవైతే ఒక నెల ముందే వచ్చాయి కాబట్టి మంచి టేస్ట్, వేసవి కాలంలో కదా టేస్ట్ బాగున్నాయి, ఆరోగ్యానికి మంచిది మిత్రమా. ఒకవేళ మీ దగ్గర కూడా ఇలా అలనేరేడు చెట్టు ఉంటే మరి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.